Welcome to TJ9 news. Pedaballi గ్రామ పొలాలలో సోలార్ హబ్ అన్యాక్రాంతం అవుతుంది. రైతుకు నష్టపరిహారం ఇవ్వకుండా కోర్టు ఉత్తర్వులను ధిక్కరించి షిరిడి సాయి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ యాజమాన్యం పనులు చేస్తున్నారు. దీనితో స్థానిక రైతు పొలంలోనే భార్య ప్రమీలతో కలిసి పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడతానని హెచ్చరించాడు. కదిరి నియోజకవర్గం నంబుల పులుకుంట మండల పరిధిలోని పెడబల్లి కొత్తపల్లి గ్రామ పొలాల్లో షిరిడి సాయి సోలార్ హబ్ దందా రోజురోజుకు మితిమీరుతుంది. పెడబల్లి గ్రామ పొలంలో నాలుగింట ఒక భాగం పెడబల్లి గ్రామానికి చెందిన మంజుల గుర్రప్ప పెద్ద కుమారుడు మంజుల వెంకటరమణకు రావాల్సి ఉంది. ఈ భూమి ఇప్పటికే మంజుల వెంకటరమణకు చెందుతుందని కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఇదే విషయంపై అప్పటికే భూమిని అక్రమంగా కొనుగోలు చేసిన షిరిడి సాయి కంపెనీకి కోర్టు నోటీస్ కూడా వెళ్లడం గమనార్హం. షిరిడి సాయి కంపెనీకి చెందిన డైరెక్టర్ రవికుమార్ మంజుల వెంకటరమణతో షిరిడి సాయి కంపెనీకి భూమి అమ్మిన మంజుల రామకృష్ణ వద్ద నష్టపరిహారాన్ని చెల్లించేంత వరకు మంజుల వెంకటరమణ భూమిలో సోలార్ హబ్ పనులు చేయనని నోటీసులు వెనక్కి. షిరిడి సాయి కంపెనీకి చెందిన డైరెక్టర్ రవికుమార్ మంజుల వెంకటరమణతో షిరిడి సాయి కంపెనీకి భూమి అమ్మిన మంజుల రామకృష్ణ వద్ద నష్టపరిహారాన్ని చెల్లించేంత వరకు మంజుల వెంకటరమణ భూమిలో సోలార్ హబ్ పనులు చేయమని నోటీసులు వెనక్కి తీసుకోవాలని చెప్పాడు. అందుకు మంజుల వెంకటరమణ ఒప్పుకోకపోవడంతో అక్రమంగా పనులు జరిపిస్తున్నారు. విషయం తెలుసుకున్న బాధితుడు వెంకటరమణ సోలార్ హబ్ పనులు జరుగుతున్న ప్రదేశంలో భార్య ప్రమీలతో పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడతానని హెచ్చరించాడు. తన పొలంలో పనులు ఆగకపోతే పొలంలోనే బాధితుడు వెంకటరమణ, అతని భార్య ప్రమీల ఆత్మహత్య చేసుకుంటామని చెప్పడం జరిగింది. సంబంధిత అధికారులు సోలార్ హబ్ కబ్జాదారుల నుండి తనకు న్యాయం చేయాలని బాధితులు ఆవేదన వ్యక్తం చేశాడు.
మా పితరాశితము ఇది, మా తాత సంపాదించిన భూమి. మేము నలుగురం అన్నదమ్ములము. మాకు ఇది తెలియకని మా నోరు కొట్టి మా అన్యాయం చేసేవాడు మా లాస్ట్ తమ్ముడు అమ్ముకున్నాడు. మా లాస్ట్ తమ్ముడు రామకృష్ణ అమ్ముకున్నాడు. మా తమ్మునికి రామకృష్ణకు సపోర్టు హరేష్ రెడ్డి ఉండి వాళ్ళు మధ్య చేసినారు. నాకు అన్యాయం జరిగింది. నేను కోర్టు ఉంటే డిగ్రీ పేపరు తెచ్చుకొని చేసిన. అధికారులు అన్యాయం చేసినారు. అధికారులు న్యాయం చేయండి. నాకు న్యాయం జరగకపోతే నేను ఇన్నే గుళ్ళు తాగి చచ్చిపోతాను.